హాయ్ అండి, ఈరోజు మన వీడియో టమాటా పులావ్ అండి. దీనికి మీరు ఏదైనా పేరు పెట్టండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నా, అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకున్నా. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం. ఆయిల్ వేసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇలాచి, 2 బిర్యానీ ఆకు వేసుకోవాలండి. కొద్దిగా సాజీరా కూడా వేసుకోవాలి. చూడండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం వేగగానే ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం అండి. ఆనియన్ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు కొద్దిగా మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు అండి పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. టమాటా వేసుకోవాలండి, కొద్దిగా టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుందాం. కారం వేసుకుందాం అండి, సరిపడేంత కారం. మంచిగా కలుపుకోవాలి కారం వాసన పోయేంత వరకు. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం అండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం అండి. కొంచెం ఎక్కువే పడుతుంది కొత్తిమీర, బాగుంటుందండి టేస్ట్. వేసుకోండి మంచిగా. కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసానండి. మొత్తం మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాం. ఒక 2 పెద్ద స్పూన్తో 2 స్పూన్ల పెరుగు వేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకోవాలి. రైస్కి మసాలాలు అంతా పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ అయ్యాక వాటర్ వేసుకుందామండి.
సరిపడినంత వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి, విజిల్ పెట్టొద్దు. చూడండి అయిపోయిందండి మన టమాటా పులావ్. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you.